Mass Maharaja Raviteja birthday కావడంతో సోషల్ మీడియాలో ఫ్యాన్స్ హంగామా చేస్తూ ఉన్నారు. ఫ్యాన్స్ కి మరింత కిక్కుని ఇస్తూ Ravi Teja లేటెస్ట్ గా నటిస్తున్న మిస్టర్ బచ్చన్ సినిమా నుంచి కొత్త పోస్టర్ ని బయటకు వదిలారు. ఈ పోస్టర్లో Ravi Teja ఈ మధ్య ఎప్పుడూ కనిపించినంత స్టైలిష్ గా ఉన్నాడు. హిందీలో అజయ్ దేవ్గన్ నటించినటువంటి సూపర్ హిట్ సినిమా రైడ్, ఈ మూవీని తెలుగులో Harish Shankar రీమేక్ చేస్తూ ఉన్నాడు. ఇటీవలే పూజా కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ను జరుపుకుంటుంది. మిస్టర్ బచ్చన్ అనే టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమాతో Ravi Teja, Harish Shankar ఎలాంటి హిట్ అందుకుంటున్నారో చూడాలి మరి. మిస్టర్ బచ్చన్ హిట్ అవ్వడం రవితేజకు ఎంత ముఖ్యమో Harish Shankar కు కూడా అంతే ముఖ్యం. చాలా రోజులుగా డైరెక్షన్ కు దూరంగా ఉన్న Harish Shankar ఉస్తాద్ సినిమా చేస్తున్నాడు అనగానే ఈసారి హిట్ కొట్టడం గ్యారంటీ అనుకున్నారు. ఊహించని విధంగా ఉస్తాద్ డిలే అవ్వడంతో మిస్టర్ బచ్చన్ ట్రాక్ లోకి వచ్చింది. Harish Shankar హిట్ కొట్టి చాలా రోజులైంది. నెక్స్ట్ సినిమా షూటింగ్ కి కూడా టైం పడుతుంది. ఇలాంటి సమయంలో Harish Shankar మిస్టర్ బచ్చన్ సినిమాతో హిట్ కొట్టాల్సిందే. Ravi Teja తనపై పెట్టుకున్న నమ్మకాన్ని కూడా Harish Shankar నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. మిరపకాయ్ సినిమాతో రవితేజకు హిట్ అందించిన Harish Shankar మాస్ మహారాజా బర్త్డే రోజున ఎమోషనల్ పోస్ట్ చేశారు. నా ఆకలి తీర్చావు, నా ఆనందాన్ని పంచుకున్నావు, నా ఆవేశాన్ని అర్థం చేసుకున్నావు, నా ఆశలకి ఆయువు పోశావు. ఎంత చెప్పినా ఏమి చేసినా తక్కువే. ఎన్నో జన్మలకు ఊపిరిపోసిన నీకు జన్మదిన శుభాకాంక్షలు అన్నయ్య, లవ్ you for ever అంటూ Harish Shankar ట్వీట్ చేశాడు. కాగా ప్రస్తుతం ఈ విషయం నెట్టింటా వైరల్గా మారిపోయింది.